నమస్తే ఫ్రెండ్స్, నా పేరు లావణ్య. జోర్డన్ రాసిన క్షణక్షణం అనుభవైక జ్ఞానం మరణం మధురం అనే పుస్తకం తెలుగులోకి ఎం స్వర్ణలత గారు అనువదించారు. ఆ పుస్తకాన్ని మనం చదువుతూ ఉన్నాము. మనమున్న చాప్టర్ పేరు ఆవలి జీవితంలో కార్యాలు. అంటే జోర్డన్ చెప్తున్నారు, పైలోకాలకి వెళ్ళిన తర్వాత కూడా మనకి రకరకాల పనులు ఉంటాయి, మనం కూడా అక్కడ పనులు చేస్తూ ఉంటాము ఆత్మలోకంలో అని వరుసగా పాయింట్ వైజ్గా చెప్తున్నారు అన్నమాట. ఏమేం పనులు చేస్తాము అని పోయిన ఎపిసోడ్లో కొన్ని చెప్పుకున్నాము. ఇప్పుడు కొన్ని చూద్దాం. చీకటిని ఆస్వాదించడం. మేము నిద్రపోము, కానీ ఒంటరిగా ఉండడాన్ని ఆస్వాదించి మా శరీరాలపై ఒకానొక పొర వేసుకుంటాము. మాకు స్వీయ ఆలోచనలు, జ్ఞాపకాలు, ఆశలు, రహస్య ప్రణాళికలు ఉండవచ్చు. మా మనస్సులో మెదిలిన భావాలు దివ్య శ్రవణం ద్వారా ఇతర ఆత్మకు చేరవు. సో వాళ్ళకి అక్కడ ఆత్మలోకంలో ఉంటారు కాబట్టి వాళ్ళకి నిద్రపోయే అవసరం ఉండదు. కానీ స్వీయ ఎదుగుదల అనేది కావాలి కదా. కాబట్టి ఆత్మలోకంలో వాళ్ళు వాళ్ళ లోపలి ఆ కోరికలు, ఆశలు ఇవన్నీ కూడా అంటే ఒకలాంటి ధ్యానం ద్వారా వాళ్ళ వాళ్ళ లోపల ఉండే భావాల్ని వాళ్ళే వింటారు. కానీ ఇది మాత్రం వేరే వాళ్ళకి వినిపించదంట. అక్కడ చెప్పారు కదా మనకి, ఒకళ్ళ మనసులో ఉండేది బయటికి వెంటనే జరిగిపోతుంది అని. సో ఇది మాత్రము, ఈ చీకటితో కనెక్షన్ మాత్రము వేరే వాళ్ళకి వినిపించదు అని చెప్పారు. తర్వాత నైపుణ్యాల శిక్షణ. ముందు వివరించినట్లుగా అనేక ఆధ్యాత్మిక వృత్తులు ఉంటాయి. మనం జన్మ తీసుకుంటున్న తరువాత జన్మల మధ్య సమయాన్నంతా మన అప్పటి చిట్ట చివరి జన్మ సమీక్షించి నేర్చుకోవడానికి ఉపయోగించుకోవడం లేదు. కనుక నిర్దేశకులు మనం ఆత్మలోకంలో ఒక వృత్తిలో ఉండడానికి ప్రోత్సహిస్తారు. నేను జన్మ తీసుకున్న వారిని స్వప్న చిత్రాలతోనూ, ఆలోచనలు సూచనల వాహకత్వంతోనూ, జ్ఞాపకాలు ప్రేమ భావాలతోనూ ప్రభావితం చేయడం నేర్చుకుంటున్నాను. నిర్దేశకులు పర్యవేక్షిస్తూ ఈ నైపుణ్యాలను శరీరధారులైన ఆత్మలపై నాకు బాగా సన్నిహితులై వారి దగ్గర నుండి పూర్తిగా కొత్త వారి వరకు ఉపయోగించేటట్లు చూస్తారు. నేను మానవ నాడీ వ్యవస్థ వేగవంతం అవ్వడం గమనిస్తాను. దానివల్ల నేను ముద్రించిన భావాలు వినపడతాయి. మనకి చెప్తారు కదా, ప్రతి ఒక్క మనిషికి ఏంజల్స్ ఉంటారు తన పక్కన, తనని గైడ్ చేయడానికి ఏంజల్స్ ఉంటారు అన్నమాట. ఏంజల్స్ అని పేరు పెట్టచ్చు, దేవదూతలను, మనకి దేవుళ్ళను ఏదైనా పేరు పెట్టచ్చు.
మార్గదర్శకులు అట్లా ప్రతి ఒక్కరికి ఇద్దరు ఉంటారన్నమాట. వాళ్ళు ఏం చేస్తుంటారు, వీళ్ళని ఆధ్యాత్మిక మార్గంలోకి ప్రయాణించడానికి ఎప్పుడూ వాళ్ళ పక్కనే ఉండి వాళ్ళ అంతరవబోధ అంటే మనసులోంచి వాళ్ళకి వినిపించేటట్టుగా చెప్తారన్నమాట. వాళ్ళ మనసులోనే ఒక ఆలోచన రూపంలో వచ్చేటట్టుగా వాళ్ళకి చెప్తుంటారు. అది మనము ఎప్పుడైతే ధ్యానంలోకి వచ్చామో మనల్ని మనం వినడం అనేది అలవాటు చేసుకున్నాం. అదంటూ ఒకటి ఉంటుందనే విషయం తెలిసింది కదా. సో మనల్ని మనం వినేటప్పుడు ఆత్మల ఏంజల్స్ చెప్పేది వింటుంటామట. ఈ జోర్డన్ ఏం చేస్తున్నారంటే, ఆయన చనిపోయారు, పైలోకాలకి వెళ్ళారు, అక్కడ హీలింగ్స్ అవన్నీ చేసుకొని ఉన్నతమైన ప్రదేశానికి వెళ్ళారు. ఇప్పుడు ఆయనకి ఒక పని ఇచ్చారనమాట. ఆయనకి ఒక ఉద్యోగం లాంటిది ఇచ్చారు, వృత్తి. ఏంటి అక్కడ వాళ్ళకి మన ఇప్పుడు భూమి మీద జన్మ తీసుకొని ఎవరైతే ఉంటారో వాళ్ళకి రకరకాల ఆలోచనల రూపంలో, కలల రూపంలో, జ్ఞాపకాల రూపంలో, ప్రేమ భావాల రూపంలో ఏం చెప్పాలనుకుంటున్నారో అవి చెప్పి వాళ్ళ మనసుని మార్చే విధంగా, అంటే మంచి మార్గంలోకి పెట్టే విధంగా చేసే పనిని జోర్డన్ తీసుకున్నారన్నమాట. ఈయనకి ఇదంతా కొత్త కదా, సో ఆయనకి కూడా పెద్దవాళ్ళు ఉన్నారన్నమాట, పైన గైడ్స్ ఉన్నారు. ఆ గైడ్స్ ఇతనికి విషయాన్ని నేర్పించి పక్క నుండి చేపిస్తున్నారు. ఫస్ట్ ఈయన ఎలా ఎవరి మీద ప్రయోగం చేశాడు అంటే, తన కుటుంబ సభ్యులు ఉన్నారు కదా, అప్పుడే తను మరణించి వచ్చిన వాళ్ళు, తన సన్నిహితులు వాళ్ళందరూ ఉంటారు కదా, వాళ్ళ తో మొదలుపెట్టి కొంచెం బాగా ఆయనకి పని వచ్చిన తర్వాత కొత్త వాళ్ళతో ఇవన్నీ చేయడం మొదలుపెట్టారన్నమాట. అంతేకాదు, ఇప్పుడు ఆయన ఒక భావన ఏదైనా ఇచ్చినప్పుడు అది మన మనసు, మన లోపలికి, మన మనసు లోపలికి, మన ఆలోచన రూపంలో ఏదైనా వచ్చినప్పుడు మన నాడీ వ్యవస్థ ఎటువంటి రియాక్షన్ ఇస్తుంది అంటే, ఇప్పుడు నాకు లోపల ఒక ప్రశాంతమైన ఆలోచన వచ్చిందనుకోండి, ఒక చిరునవ్వు అలాంటిది రావడమో సంథింగ్ ఏదైనా జరుగుతుంది నా మనసులో, నా భావాలలో తేడా వస్తుంది. అదే నాకు ఒక్కసారి భయంకరమైన ఆలోచన వచ్చిందనుకోండి, అమ్మో ఇక్కడ పాము ఉంటుందేమో, ఇక్కడ పులి ఉంటుందేమో, ఇక్కడ దయ్యాలు ఉంటాయేమో, ఇట్లాంటిది ఏదైనా ఒక సరికాని భయంకరమైన ఆలోచన వచ్చిందనుకోండి, వెంటనే నా దడదడ గుండె దడదడ కొట్టుకోవడం అనేది జరుగుతుంది కదా. మనకి చెమటలు పట్టేస్తాయి, కాళ్ళు లాగుతాయి. అంటే ఈ మన ఆలోచన రూపంలో వచ్చిన ఆలోచన శరీరంలో మార్పులు తీసుకొస్తుంది. నాడీ వ్యవస్థ వేగవంతం అవ్వడం అనేది ఈయన గమనించడం మొదలు పెట్టారంట. ఈయనకి అది వచ్చిందనమాట. అంటే తన ఆలోచన వాళ్ళకి వినిపిస్తుంది, వాళ్ళు చేస్తున్నారు అని జోడన్కి అర్థమవుతుందనమాట.
కాబట్టి తను ముద్రించిన తను విన్న, తను ఏదైతే చెప్పారో ఆ వ్యక్తి లోపల ఆ భావాలన్నీ ముద్రిస్తున్నాయి, ఆయనకి వినపడుతుంది, నేను చెప్పింది ఆయనకి వినపడింది, అందుకే ఆయన నాడీ వ్యవస్థలో మార్పు వచ్చింది అని జోర్డన్కి నమ్మకం కుదిరింది. కూర్చోవడం మనము ఒకానొక శక్తివంతమైన కుర్చీ అనే మాయ దొరికేటంత వరకు నిజంగా కూర్చోము. నేను ఈ మాటను కలిసి ఉండటం కోసం నా సమూహంలో ఉపయోగిస్తాను. నా సామూహిక శక్తి చిన్న గుసగుసలాగా, మాటల స్థాయికి చేరని సంభాషణలాగా ఉంటుంది. కానీ ఆ గుసగుసలలోనే గాఢ సాన్నిహిత్యం ఉంటుంది. భూమి మీద అనేక జన్మలలో నా సహచర్యగా ఉన్న ఎలీసా దానిని మేము ఒకరికి ఒకరు హత్తుకొని పడుకున్నప్పటి వలె ఉంటుంది అని అంటుంది. అది ఒకానొక పరిపూర్ణ శృతి. ఇంకా జోర్డన్ ఏం చేస్తారంటే, తను ఏం చెప్పాలనుకుంటున్నారో ఆయన తన శక్తినంతా ఉపయోగించి చెప్తే అది సన్నటి గుసగుసలాగా, ఇంకా అదొక సంభాషణ కాదు, సన్నటి గుసగుసలాగా చెప్తున్నారు అన్నట్టుగా వినిపిస్తుందంట. అది ఎంతో ప్రేమని కలిగించి బాగా హత్తుకొని, ఆయన గర్ల్ ఫ్రెండ్ ఉంది ఎన్నో జన్మలలో ఆయనకి సహచరిగా ఉన్న ఎలీసా ఏం చెప్తుందంటే, నువ్వు ఎంతో ప్రేమగా హత్తుకొని నాతో గుసగుసగా చెప్తావు చూడు, అట్లా చెప్పినట్టుగా ఉంటుంది నువ్వు ఏదైనా మనసులోకి వినిపించేటట్టు చెప్తే అని అంటుందంట ఆమె. అంటే ఆయన అలా చెప్తున్నాడు అనమాట. అంటే ఆయన ఇంకా నేర్చుకుంటున్నాడని, లేదంటే ఆయన ప్రేమగా చెప్తున్నాడని మనం అర్థం చేసుకోవచ్చు. ఆ ఆత్మ సమూహం మనం కుటుంబం, మన తరగతి గది, మన శక్తికి సాన్నిహిత్యానికి ముఖ్య మూలం. మనం కలిసి నేర్చుకుంటాం, కలిసి జన్మ తీసుకుంటాము, పరస్పరం ప్రేమతో పోషించుకుంటాం. నేను ఇప్పుడు చెప్పిన కార్యకలాపాలన్నీ మా నిత్య జీవితంలోని భావాలు. మేము మేఘాలపై కూర్చొని సంగీతాన్ని సృష్టిస్తూ ఉండడం లేదా మధుర పదార్థాలను సేవిస్తూ ఉండము, భవంతులలో నివసిస్తూ ఉండము, కానీ ఆలయ ప్రాంగణంలో మెత్తటి చెప్పులతో నడుస్తూ ఉండడం కానీ చెయ్యము. మేము కేవలం నేర్చుకుంటూ పరస్పరం ప్రేమ చూపించుకునే ఆత్మ సమూహాలం. ఇదేం చెప్తున్నారంటే, హాలీవుడ్ సినిమాల్లో అంటే అమెరికన్ సినిమాలలో పైలోకాల్లో ఈ ఏంజల్స్ ఏం చేస్తుంటారు అని చూపిస్తుంటారనమాట. అట్లాంటివి మేము చెయ్యము అని చెప్తున్నారు వీళ్ళు. మేము ఆత్మ సమూహం అంటే ఒక గ్రూప్ ఆఫ్ ఆత్మలు కలిసి పనిచేస్తున్నారన్నమాట. అందరు కలిసి ప్రేమ పంచడము, నేర్చుకోవడము, ఎదగడము, ఎదిగేలా చేయడము చేస్తున్నారన్నమాట. వాళ్ళందరూ కలిసి జన్మ తీసుకుంటారు. ఒక గ్రూప్ కదా, సో వాళ్ళందరూ కలిసి భూమి మీద జన్మ తీసుకొని ఒకటే పాఠాన్ని రకరకాలుగా నేర్చుకుంటారు అన్నమాట. పరస్పరం ఒకళ్ళనొకళ్ళు ప్రేమతో పోషించుకుంటారు అని చెప్పారు. అంతేకాదు పైలోకాల్లో వాళ్ళకి ఇవ్వబడిన పనులన్నీ కలిసిమెలిసి హ్యాపీగా చేస్తారన్నమాట. ప్రతిరోజు అదే చేస్తారు. కానీ అంతేకాని మేఘాల మీద కూర్చొని సంగీతం వాయించడము, లేదంటే మధుర పదార్థాలని స్వీకరించడము, అందమైన భవంతుల్లో ఉండడము, మెత్తటి చెప్పులు అంటే గడ్డితో చేసిన మెత్తటి చెప్పులు వేసుకొని తిరగడం, ఇట్లాంటివన్నీ మేము చెయ్యము. మేము కేవలం ప్రేమను పంచుకుంటూ ఉండి ప్రేమతోనే ఎదిగే ఆత్మ సమూహాలము అని క్లారిటీ ఇచ్చారనమాట జోడాను. మీ ఆత్మ సమూహాన్ని కలుసుకోవడం. మీరు గాఢంగా ప్రేమించే మనుష్యులు మొదటి నుండి మీరు వారితో ఒకానొక విధమైన సౌకర్యాన్ని, సన్నిహితత్వాన్ని భావించేవారు. మీ ఆత్మ సమూహానికి చెందినవారు. మీరు అనేక జన్మలు కలిసి ఉన్నారు. అంతేకాకుండా మీరు ప్రగాఢమైన శాశ్వత బంధంతో అనుసంధానింపబడి ఉన్నారు. మీరు మరణించిన వెంటనే వారిని చూడటం కోసం ఎదురు చూడండి. వాస్తవానికి ఇప్పుడు మిమ్మల్ని మీరు అభినందించాలని మీరు కోరుకునే ప్రేమాస్పద ఆత్మల కోసం అడగవచ్చు. అవి మీకోసం ఎదురు చూస్తూ ఉంటాయి. అవి ఇప్పుడు ఏమిటో జ్ఞాపకం తెచ్చుకొని సమావేశానికి సిద్ధంగా ఉండండి. మీ ఆత్మ సమూహంలో ఎవరు ఉన్నారు అని భావిస్తే ఆ జాబితా సిద్ధం చేయండి. మీ అంతరావబోధ చాలా వరకు సరి అయినదే అయితే కొన్ని ఆశ్చర్యాలు ఉండవచ్చు. మనకి చెప్తున్నారన్నమాట. ఎవరైతే చదువుతున్నారో వాళ్ళకి ఏం చెప్తున్నారంటే, ఎలా అయితే ప్రతి ఒక్కరికి ఆత్మలోకంలో ఆత్మ సమూహం ఉంటుంది, అంటే మన ప్రియతమైన వాళ్ళు ఉంటారన్నమాట, మనకి ఇష్టమైన వాళ్ళు ఉంటారు, ఎప్పటికీ వాళ్ళతో ఉండాలనిపిస్తూ ఉంటుంది. అలాంటి వాళ్ళు మీ ఆత్మ సమూహం. కాబట్టి మీరు ఇప్పటి నుంచే మీరు ఒక పని చేయొచ్చు అనమాట. పైలోకాలకి వెళ్ళినప్పుడు దిక్కు తెలియకుండా అటు ఇటు వెళ్ళడం కాకుండా నేరుగా మీ ఆత్మ సమూహం ఉండేదంటే అదొక మన ఇల్లు లాంటిదన్నమాట. అక్కడికి వెళ్ళిపోవడానికి మీరు ఇప్పటి నుంచి ఏర్పాట్లు చేసుకోవచ్చు. కన్ఫ్యూజన్ లేకుండా పైకి వెళ్ళిపోయిన తర్వాత ఎట్లా, ఇప్పటి నుంచే మీరు మనసు కళ్ళు మూసుకొని ఒక లిస్ట్ రాయండి, మీ ఆత్మ సమూహంలో ఎవరెవరు ఉంటారు అనేసి. కొన్నిసార్లు గనక మనం చక్కగా మన ఆత్మతో కనెక్షన్లో ఉంటే మనం రాసిన పేర్లు కరెక్ట్ అవుతాయన్నమాట. చాలా ఆశ్చర్యకరమైన సంఘటనలు కూడా జరగచ్చు అంటున్నారు. అంటే మన ఆత్మ సమూహాన్ని మనం తలుచుకుంటాం కదా, వాళ్ళు ఏదైనా మనకి సిగ్నల్స్ ఇవ్వచ్చు అట్లా ఏదన్నా అనమాట. ఎంతో వీళ్ళందరూ కూడా ఆత్మ సమూహం ఎలాంటి వాళ్ళు అంటే మనము వాళ్ళతో కలిసి ఎన్నో జన్మలు తీసుకున్నాము. వాళ్ళు మన స్నేహితులు అవ్వచ్చు, ప్రస్తుత జన్మలో మన స్నేహితులుగా ఉండుండొచ్చు, మన ఉద్యోగంలో కలిసి చేస్తూ ఉండుండొచ్చు, కుటుంబ సభ్యులు, అత్తగారింట్లో, పుట్టింట్లో, తోడబుట్టిన వాళ్ళు ఇంకా ఒకరని కాదనమాట. కొన్నిసార్లు అసలు ఎటువంటి బంధము, ఎటువంటి రిలేషన్ ఉండదు. ప్రస్తుతం మనం అందరం ఆత్మ కుటుంబీకులం అనమాట. అదే మనకి పత్రిజీ చెప్పారు. మనకి ఎటువంటి సంబంధం లేదు, ఒకళ్ళనొకళ్ళు ఇప్పటిదాకా చూసుకోలేదు, మళ్ళీ ఎప్పుడైనా కలుస్తామో లేదో కూడా తెలియదు కదా. ఈ జన్మలో మళ్ళీ మనం కలుస్తామో అసలు మొహం చూసుకుంటామో కూడా మనకి తెలియదు. కానీ ఒకరిని ఒకరు నమ్ముతాము, ఒకరిని ఒకరు ఒకరు ఇంకొకరు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటాము కదా. సో ఇవన్నీ కూడా ఆత్మ కుటుంబాలు అన్నమాట. ఆత్మకి సంబంధం ఉండడం వల్ల మనం అట్రాక్ట్ అయ్యాము. సో ఇలాగా మనందరం ఎన్నో జన్మలు తీసుకొని ఉంటాం. మనకి ఉదాహరణకి పత్రిజీ కానీ సాయిబాబా స్టోరీ కానీ విన్నప్పుడు బాబా చెప్తారన్నమాట, ఎవరినన్నా కలిసినప్పుడు నువ్వు నేను ఎన్నో జన్మలు తీసుకున్నాము, నువ్వు నా పరివారానికి చెందిన వాడివి అనేసి ఆయన జీవిత చరిత్రలో చెప్పడం విన్నాము. అట్లాగే పత్రిజీ కూడా అన్నమాట ఏం చేస్తారంటే ఎవరైనా వచ్చినప్పుడు కొత్తగా మొట్టమొదటిసారే వస్తారు, కానీ నీకోసమే ఎదురు చూస్తున్నానయ్యా అని అంటారన్నమాట. అంటే మన ఆత్మలోకంలో మన కనెక్షన్లో ఉన్నాం అనమాట. పూర్వజన్మలో ఏదో సంబంధం ఉంటుంది, అందుకే ఏ గూటి పక్షులు ఆ గూటికి చేరతాయి అంటారు కదా, అదే అక్కడ. సో మనం అక్కడ మళ్ళీ మన ఆత్మ సమూహాన్ని కలవడానికి అక్కడ సమావేశానికి సిద్ధంగా ఉండాలి అంటే ఉంటాము. దానికోసం మనం ఇప్పటి నుంచే మన మనసుని ప్రిపేర్ చేసుకోవచ్చు అనమాట. నేను పలానా వాళ్ళు నా ఆత్మలోకంలో ఉంటారు, వాళ్ళని నేను కలుస్తాను, వాళ్ళతో నాకు బాగుంటుంది, ఎన్నో జన్మలు తీసుకుంటాము, ఇంకా ఎన్నో పాఠాలు నేర్చుకుంటాను అని వాళ్ళ కోసం మనం రెడీ అవ్వచ్చు ఇప్పటి నుంచే. అది మనకి సబ్ కాన్షియస్ మైండ్లోకి వెళ్ళిపోతుంది. మన సూక్ష్మ శరీరంలోకి జ్ఞాపకాలన్నీ వెళ్ళిపోయి మనము శరీరాన్ని వదిలిపెట్టినప్పుడు చక్కగా నేరుగా ఆత్మలోకానికి, ఆత్మ సమూహానికి వెళ్ళిపోతాము. అంటే మన ప్రియతమైన వాళ్ళని మనం కలుసుకున్నప్పుడు ఎంత హ్యాపీనెస్ ఉంటుంది కదా. మన సొంత గూటి పక్షుల్ని కలిసినప్పుడు మనం ఎంతో అబ్బా ఎన్నాళ్ల నుంచి ఎదురు చూస్తున్నా నీకోసం, ఎన్నాళ్ళైంది నిన్ను చూసి అనేసి కలుస్తాం కదా. అలా ఆత్మలోకంలో ఇంకా ప్రేమ ఉంటుందన్నమాట, ఇంకా ప్రేమగా బాగుంటుంది. ఓకే, ఇది నేను కొన్ని సినిమాలలో కూడా చూశాను, కొన్ని చాలా చోట్ల చూశాను అనమాట. వాళ్ళు ఇలా పైలోకాలకి వెళ్ళిపోయినప్పుడు మొట్టమొదట ఒక గేట్ లాంటిది వస్తుంది. ఆ గేట్ దాటి లోపలికి వెళ్ళినప్పుడు ముందు మనకి కొంతమంది మార్గదర్శకులు వస్తారు. వచ్చి మనకేమైనా హీలింగ్ జరగాలనుకోండి, అంటే ఉదాహరణకి ఈ జన్మ నాకు చాలా బాధాకరమైన జన్మ ఉంది, శరీరంలో రకరకాల అనారోగ్యాలు ఉన్నాయి, లేదా నేను మందు తాగి డ్రగ్స్ తీసుకొని నా శరీరాన్ని పాడు చేసుకున్నాను, లేదంటే నాకు యాక్సిడెంట్ అయ్యి శరీర భాగాలు విరిగిపోయాయి, ఇట్లా ఏదో ఒక రకంగా మనం బాధపడి ఉంటాం అనమాట ఈ జీవితంలో.
అలా బాధపడిన ఇదంతా కూడా జ్ఞాపకాలుగా మన ఆత్మలో ఉండిపోతాయి అన్నమాట, ఆరాలో ఉండిపోతాయి. కాబట్టి వాటన్నిటిని తీసేస్తే కానీ మనం ఉన్నత లోకాలకి వెళ్ళలేము. ప్యూర్గా ఉండాలన్నమాట. మనం శుద్ధపడితే భగవంతుడిలో చేరడానికి భగవంతుడంత ప్యూర్గా మనం ఉండాలి. కాబట్టి మొదట్లోనే ఆ మార్గదర్శకులు మన జ్ఞాపకాలన్నింటినీ హీల్ చేస్తారన్నమాట. చేసేసి మనం స్వాంతన పొందేలాగా చేస్తారు. తర్వాత ఆత్మలోకంలోకి వెళ్తాం అన్నమాట. అదే గనక గొప్ప గొప్ప మాస్టర్స్, గొప్ప గొప్ప దివ్య ఆత్మలు, అవతార పురుషులు వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళు గనక భూమి మీదకి వచ్చి జన్మ చాలించిన తర్వాత పైకి వెళ్ళిపోయినప్పుడు వాళ్ళు నేరుగా పైలోకాలకి వెళ్తారు. ఎక్కడి నుంచి వచ్చారో అక్కడికి వెళ్ళిపోతారన్నమాట. లేదంటే ఇంకా సాధన చేసి ఉంటారు, ఇంకా లోక కళ్యాణానికి చేసి ఉంటారు కాబట్టి ఇంకా నెక్స్ట్ లెవెల్కి వెళ్ళిపోతారు ఆటోమేటిక్గా. సో మనం కూడా ముందుగానే మన ఆవలి జీవితానికి తగ్గట్టుగా ఇప్పటి నుంచే మనం ప్రిపేర్ చేసుకోవాలన్నమాట. ఈ పుస్తకం పేరే మరణం మధురం. కాబట్టి ఎక్కడ అదేంటి మరణం గురించి మాట్లాడుతున్నారు, మరణం అంటే బాధాకరమైనది కదా అనేది లేదనమాట. నేను ఎన్నో ఎన్డిఎస్ కూడా చూశాను. ఎన్డిఏ అంటే నియర్ డెత్ ఎక్స్పీరియన్స్ అనమాట. అంటే చావు వరకు వెళ్ళి తిరిగి వచ్చిన వాళ్ళు. చూడ్డానికి నిజంగానే భూలోకంలో వరకు చూస్తేనేమో నిజంగానే చనిపోవడం అనమాట. డాక్టర్లు కూడా చెప్పేసి ఉంటారు చనిపోయాడు అనేసి. కానీ వాళ్ళు పైలోకాలకి వెళ్ళడము, వాళ్ళ ఆత్మ పైలోకాలకి వెళ్ళడము, అక్కడ దివ్య పురుషుల్ని లేదా జీసస్ని అమెరికా ఇప్పుడు ప్రస్తుతానికి ఇప్పటి వరకు అన్నీ కూడా అమెరికాలో వాళ్ళే రికార్డ్ చేసి పెట్టారు. అంటే క్రిస్టియన్స్ రికార్డ్ చేశారు కాబట్టి జీసస్ని కలుస్తారన్నమాట వాళ్ళు. ఎందుకంటే వాళ్ళ వాళ్ళ మనసులో భూలోకంలో బతికి ఉన్నన్న కాళ్ళు వాళ్ళకి ఉన్నన్ని రోజులు వాళ్ళకి దేవుడు అంటే జీసస్ కాబట్టి వాళ్ళ ఆత్మ అక్కడ జీసస్ రూపంలో చూడాలని కోరుకుంటుంది అనమాట. జీసస్ కాకుండా ఇంకెవరైనా సరే వాళ్ళకి దేవుడు కింద లెక్క కాదు. అందుకోసమే జీసస్ కనిపిస్తారు దేవుడు అన్నట్టు. కనిపించేసి చెప్తారన్నమాట. ఆయనకి మంచి మాటలు చెప్పడము, ఏమేమి నేర్చుకోవాలో నేర్పించడము, చేసేసిన తర్వాత నువ్వు ఇంకా నీకు భూమి మీద టైం ఉంది, నువ్వు ఇంకా మళ్ళీ తిరిగి వెళ్ళాలి, ఇక్కడ తిరిగి రావాలి, నువ్వు నేను చెప్పిన విషయాలన్నీ మంచి విషయాలన్నీ అక్కడ నువ్వు అందరికీ తెలియజేయాలి అని చెప్పి పంపిస్తారన్నమాట. పంపిస్తే వాళ్ళందరూ కిందికి రావడము, వచ్చినప్పుడు అసలు వాళ్ళు చనిపోగానే వాళ్ళు ఎంతో హ్యాపీగా ఉంటారన్నమాట. అబ్బా అసలు ఎక్కడ నాకు నొప్పి అనేది లేదు, బాధ లేదు, బరువు లేదు, ఎంతో తేలికగా ఉంది, ఎంతో హాయిగా ఉంది నాకు అనేసి ప్రతి ఒక్కళ్ళు ఫీల్ అవుతారన్నమాట. శరీరము, ఈ స్థూల శరీరం అనేది బరువైనది కదా, స్థూల శరీరం వదిలిపెట్టగానే ఈ సూక్ష్మ శరీరం చాలా తేలిక పడిపోతుంది.
దానికి నొప్పి బాధ ఇవేమి ఉండవన్నమాట. సో ఈ శారీరక రుగ్మతలు అప్పటిదాకా ఒకవేళ కాళ్ళు కదిలించలేని మోకాళ్ళ నొప్పులతో ఉండే వ్యక్తి అయినా సరే శరీరం వదిలిపెట్టగానే ఎక్కడికంటే అక్కడ నడవగలరు, జంప్ చేయగలరు, ఆ తేలికగా ఉంటుంది శరీరం. వాళ్ళు ఎంతో ఉత్సాహంగా ఉంటారు, అబ్బా ఎంత బాగుంది నాకు ఇక్కడ అనేసి. అంతేకాదు భగవంతుడి దగ్గర ఎప్పుడైనా బాగుంటుంది కదా, ప్రేమ ఉంటుంది. సో భగవంతుడి దగ్గర నుంచి మనం ఎప్పుడు తిరిగి రావాలి అని మనం అనుకోము. వాళ్ళు తిరిగి వచ్చేటప్పటికి కొంతమంది అడిగారన్నమాట, అబ్బా ప్లీజ్ నేను వెళ్ళను ఇక్కడే ఉంటాను అంటే, కాదు కాదు, నువ్వు తెలుసుకున్న విషయాలు అందరికీ తెలియజేయాలి, నీ వల్ల మంచి పనులు జరగాలి అని చెప్పి పంపించారు. తీరా ఇక్కడికి వచ్చిన తర్వాత వాళ్ళు ఈ శరీరంలోకి దూరేటప్పుడంట వాళ్ళకి ఏమనిపించిందంటే, నా ఆత్మ ఎంతో విశాలమైనది, ఎంతో పెద్దది, నాకు అసలు అనంతమైనది, అట్లాంటిది ఈ చిన్న శరీరంలో ఇరికించాల్సి వస్తుంది, అబ్బా అసలు ఏం బాగాలేదు, ఈ జైలు లాగుంది నాకు అని చెప్పారన్నమాట వాళ్ళు. తర్వాత అప్పటి వరకు అంటే మరణించడానికి ముందు ఉండే వాళ్ళ ప్రవర్తన, ఇప్పుడు మళ్ళీ తిరిగి వచ్చిన తర్వాత వాళ్ళ ప్రవర్తన పూర్తిగా మారిపోయి ఉంటుంది. ఎందుకంటే ఇది శాశ్వతం కాదని, ఇదంతా మాయ అని, అసలైన లోకము అసలైన తత్వము నేను అంటే అదంతా దైవం అని, దైవంతో మనం ఎప్పుడు కనెక్షన్లో ఉంటామని ఆ దేవుడు అప్పుడే చెప్పి పంపించిన విషయాలన్నీ తెలుసు కదా. వీళ్ళు ఇంకా చాలా సోబర్గా ఉంటారన్నమాట, ప్రశాంతంగా. వాళ్ళు అప్పటిదాకా చేసిన ఉద్యోగాలు కొన్నిసార్లు అది కూడా మానేసి ఈ ఆధ్యాత్మిక ప్రవచనాలు ఇవ్వడము, ఆధ్యాత్మిక పనులు చేయడము, ఇవి చేస్తూ ఉంటారన్నమాట. ఇట్లా చాలామంది ఈ మధ్యకాలంలో చాలామంది పెరిగిపోతున్నారు, వందల మంది వందల మంది యూట్యూబుల్లో అట్లా వాళ్ళ వీడియోస్ కూడా ఉంటున్నాయన్నమాట. మీరు ఎప్పుడైనా కూడా ఇంట్రెస్ట్ ఉంటే NDE near death experience అని మీరు సెర్చ్ చేస్తే మీకు కూడా వస్తుంది. సో దానివల్ల మనకేం ఇలాంటివి వినడం వల్ల ఏమవుతుందంటే, ముందు ఈ పుస్తకంలో చెప్పినట్టు ఆ మరణం మీద భయం అనేది పోతుందన్నమాట. నేను చనిపోతానేమో, అమ్మో ఇదేమైనా అయిపోతుందేమో, నేను వెళ్ళిపోతే నా పిల్లలు ఏమైపోతారో, ఇట్లాంటిది ఏం ఉండదు. అంతా కూడా ఆ దేవుడి యొక్క సృష్టిలోనే ఉన్నాము, అంతా దేవుడు చూసుకుంటున్నాడు, మరణం అంటూ లేదు, కేవలం ఈ శరీరం మాత్రమే వదిలేస్తాము, ఆత్మ ఎప్పుడూ ఉంటుంది, శాశ్వతమైనది. ఇవన్నీ మనం ప్రత్యేకంగా ఎక్స్పీరియన్స్ అవుతాం అన్నమాట భగవద్గీతలో కృష్ణుడు చెప్పినట్టు. ఎప్పుడైతే ఆ ఎక్స్పీరియన్స్ అవుతామో మనకి ఇంకా చాలా తేలికగా ఉంటుంది జీవితం, చాలా ప్రశాంతంగా ఉంటుంది, దేనికి టెన్షన్ పడం మనం. సో అది ఆవలి లోకం గురించి తెలుసుకోవడం అనమాట. సో నెక్స్ట్ చాప్టర్ పేరు కాలం. చిన్నది ఇది, కొద్దిగా చెప్పుకొని ధ్యానం వెళ్దాము.
భౌతిక తలం మీద మరి ఆత్మల లోకంలోనూ రెండు చోట్ల కాలం అనేది ఉంటుంది. కాలానికి ఉన్న ఒకే ఒక్క విధి మార్పును తీసుకొని రావడం. ఏది కదలకపోతే, ఏది పరిణామం చెందకపోతే కాలం ఆగిపోతుంది. భూమి మీద కాలం భౌతిక మార్పులను సూచిస్తుంది. గడియారపు ముళ్ళు తిరుగుతాయి. అలలు రాళ్లను శిథిలం చేస్తాయి. ఒక కారు బోస్టన్ నుంచి న్యూయార్క్ వెళుతుంది. మన ప్రియతమ ముఖాలపై వయస్సు తాలూకు ముడతలు వస్తాయి. ఆత్మలోకంలో కాలం చైతన్యంలో మార్పును, ఎరుక పెంపుదలను, ఒకానొక ఆలోచన యొక్క ముందు వెనుకలను, నూతన సృష్టిని సూచిస్తుంది. కాలం ప్రతి ఆత్మ యొక్క వ్యక్తిగత అభివృద్ధితో పాటు సామూహిక చైతన్య పరిణామాన్ని ప్రతిబింబిస్తూ అభివృద్ధి చెంది సృష్టించడానికి కొనసాగిస్తుంది. సో ఏమన్నారంటే కాలము అనేది ఈ లోకంలో ఉంది, పై లోకాల్లో కూడా కాలం అనేది ఉంది. కాలం కదలకపోతే మొత్తం అన్నీ ఆగిపోతాయి. కాబట్టి కాలం అనేది ఒక మార్పును తీసుకురావడానికి ఏర్పాటు చేయబడింది అనమాట. దీనివలన వయస్సు పెరుగుతుంది, ముఖంలో కవళికలు మారుతాయి. ఒకళ్ళు ఒక చోట ఉండేవాళ్ళు ఇంకో చోటికి వెళ్ళాలంటే కాలం జరగాలన్నమాట. పిల్లలు పెరుగుతారు. అట్లాగే అలలు వేల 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 సంవత్సరాల కొద్దీ అలలు రాళ్లను ఢీకొని ఢీకొని ఆ రాళ్ళు కాస్త సన్నటి ఇసుకగా మారిపోతాయి. సో ఇవన్నీ కూడా మార్పు అన్నమాట. పెంపుదల, మార్పు జరగడం కోసం కాలం అనేది ఉంది. అట్లాగే ప్రతి ఒక్క ఆత్మ వ్యక్తిగత అభివృద్ధి, సామూహిక చైతన్యము, ఇవన్నీ పరిణామాలు అన్నమాట. మంచి పరిణామాలు చెందడం కోసం కూడా ఈ కాలం అనేది సృష్టించబడింది అని చెప్పారు. సో ఈ రోజుకి మనం ఇక్కడికి ముగిద్దాము. నెక్స్ట్ మళ్ళీ మనం కలిసినప్పుడు నెక్స్ట్ మరణం ఎంత మధురమో కొనసాగిద్దాం. Thank you friends. Recording off చేస్తున్నాను.